హాయ్ అండి, ఒక యూస్ఫుల్ టిప్పు. మనం జనరల్గా పిల్లలవైనా పెద్దవాళ్ళైనా జీన్స్ ప్యాంట్లు మామూలుగా ఫోల్డ్ చేసి పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెట్టడం వల్ల కబోర్డ్స్లో కానీ బ్యాగ్స్లో కానీ ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటుంది. అలానే ఫోల్డింగ్స్ అనేవి ఊడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి, మీకు బాగా నచ్చుతుంది. ముందుగా ప్యాంట్ని నీట్గా సర్దుకున్న తర్వాత సైడ్కున్న పార్ట్ని లోపలికి పెట్టేసుకొని నడుం భాగాన్ని ఆ ఫోల్డింగ్కి వచ్చే విధంగా ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు రైట్ లెగ్ని క్రాస్గా పెట్టేసుకొని లెఫ్ట్ లెగ్ని మనం డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని పైన నడుం పార్ట్ని దానిపైకి వచ్చే విధంగా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు క్రాస్గా పెట్టుకున్న లెగ్ని మనం తిప్పుతూ ఫోల్డ్ చేసుకున్నామంటే ఒక పౌచ్ లాగా వస్తుందండి. దాంట్లోకి దీన్ని ఫోల్డ్ చేసామంటే మడత ఊడిపోదు, చాలా నీట్గా కూడాను ఉంటుంది. ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్స్లో ఎక్కువ స్పేస్ తీసుకోకుండా మడతలు ఊడిపోకుండా ఉండాలంటే ఈ ఫోల్డింగ్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంతకీ మీరు జీన్స్ ప్యాంట్ని ఎలా ఫోల్డింగ్ చేస్తారో కామెంట్ చేయండి. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.